హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే త్రీ మంత్స్ నిల్వ ఉండే chicken పచ్చడి. ఇంట్లో ఉండే అన్ని మంచి క్వాలిటీ ఐటమ్స్తోనే, అంటే ఆర్గానిక్ కారం, ఆర్గానిక్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ మసాలా ఇప్పుడు అవసరం అనుకుంటే ఇప్పుడే నూరి వేస్తామన్నమాట. సో ఇలా ఫ్రెష్గా ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాము. అదే మీకు లాంగ్ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను, వచ్చేయండి. మరి ఇంకా
చేస్తున్నావమ్మా బిజీగా?
మొన్న మనం చేసిన వీడియోకి ఆర్డర్స్ వచ్చాయి, మళ్ళీ chicken ఆవకాయ పెట్టమన్నారు. ముందుగా అయితే చికెన్ని పసుపు ఉప్పు కొంచెం వేసి కలిపేసి అంత ఇక్కడ వాటర్ పోయేలాగా పెట్టుకుంటే తర్వాత మిగిలినవన్నీ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్దే వేసుకోవాలి, బయట కొనుక్కొచ్చింది అలాంటిది కాకుండా మనం అంటే నీట్గా మెయింటైన్ చేస్తున్నాం అనమాట. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో మనకి నిమ్మకాయలు అవసరం అవుతాయి కదా, అందుకని అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా ఆవాలు, ఉప్పు, ఫ్రెష్ది కారం అంటే మన ఇంట్లో కోసం పట్టించిన కారమే అన్నమాట. దీనికోసం మసాలా దినుసులు దాల్చిన చెక్క, లవంగాలు లవంగాలు యాలకులు, ఇవి ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది మసాలా పొడి అనమాట. ఇందులోకి ఫ్రెష్గా అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చికెన్ అయితే ఇలా స్టార్ట్ అయింది ఉడకడం. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట దీన్ని. ఎందుకంటే రెండు మూడు నెలల పాటు నిలువ ఉంటుంది, ఫ్రెష్ చికెన్ అనమాట. అందుకనే కొంచెం ఎక్కువ ఉంది కదా, హెవీగా కలపడం కష్టమవుతుంది. మనమైతే ఇక్కడ పక్కనే ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులోకి ఇప్పుడు మనం చెప్పినట్లుగా కొద్దిగా ధనియాలు అయితే వేసుకున్నాము. ఇవన్నీ కొంచెం కొంచెం వేడెక్కేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అందులోనే ఆవాలు కూడా త్రీ స్పూన్స్ వేసేసుకోవాలి. కిలోకి ఒక స్పూన్ వేసుకుంటున్నా నేను. మెంతులు అయితే కొద్దిగా పించ్ ఆఫ్ మెంతులు అనమాట ఇవి, ఒక్క స్పూన్ కూడా ఉండదు పూర్తిగా. జీలకర్ర టూ స్పూన్స్ అనమాట. జీలకర్ర టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది కదా. మసాలా దినుసులు అయితే కూడా వేసేసుకోవాలి. కొద్దిగా అటు ఇటు వేసుకోవాలి. కొద్దిగా వేడెక్కగానే మనం మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని మసాలా పొడిని పక్కన అయితే పెట్టేసుకుందాము.
ఇవైతే కొంచెం వేడెక్కాయి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసేసుకుందాం. ఇంకా పక్కనే ఇది ఉడుకుతుంది కదా, ఇలా వైట్ వైట్గా అవుతూ ఉంటుంది అన్నమాట. వాటర్ మొత్తం కంటెంట్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం దీన్ని ఉడికించాలన్నమాట. ఈలోగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పొడి రెడీ అయితే చేసుకుందాం. వన్ మినిట్లో వచ్చేస్తాను. మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకున్నాము. ఇందులో వాటర్ అయితే పోయలేదు అసలుకి, చాలా ఫ్రెష్ది. మసాలా పొడి కూడా చేసేసాము. మసాలా వాసన పోకుండా కాసేపు మూత పెట్టే ఉంచాలి. ఒకవేళ మీకు మిగిలినా కానీ ఒక గట్టిగా ఉన్న మూత కంటైనర్లో పెట్టేసి టైట్గా మూత పెడితే ఫ్రెష్గా ఉంటుంది, వాసన పోకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న చిట్కా ఏంటంటే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని రుబ్బుకుంటే ఈజీగా నలుగుతుంది. వాటర్ పోయకుండా ఉంటే ఒక త్రీ మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, మంచి కంటైనర్లో పెట్టి స్మెల్ రాకుండా ఫ్రిడ్జ్ అంతా. ఓకేనా? ఇంకా ఇక్కడైతే చికెన్లో వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది చూడండి. ఈ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోవాలన్నమాట, అంతా మొత్తం ఇంకిపోవాలి. అలా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఒక్క నిమిషంలో మళ్ళీ వద్దాం, ఓకేనా? ఇలా వాటర్ కంటెంట్ అయితే మొత్తం పూర్తిగా పోయేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకున్నాం కదా. పక్కనే పల్లి నూనె, ఫ్రెష్ పల్లి నూనె పోసుకొని ఇవి ముక్కలు అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా రెడ్ కలర్లో అయ్యేలాగా నేను చూపిస్తాను. ఆయిల్ అయితే వేడెక్కింది, ఒక ముక్క వేసుకొని చూద్దాము. ఓకే, ఇప్పుడు మిగిలినవి కూడా వేసుకుందాము. మీకు చెప్పడం మర్చిపోయాను, chicken పచ్చడి పెట్టడానికి బోన్లెస్ అయితే బాగుంటుంది, కానీ మన బడ్జెట్ తెలుసు కదా, అందుకే విత్ బోన్స్తో తీసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి, కాకపోతే స్కిన్ లెస్ అన్నమాట. ఇది బోన్లెస్ తీసుకుంటే బాగుంటుంది. నేను బోన్లెస్ కాకుండా విత్ బోన్స్తోనే chicken పచ్చడి అనేది పెడుతున్నాను అనమాట. చూడండి, ఇలా అయితే చక్కగా ఆయిల్లో వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ప్యూర్ పల్లి నూనె అండి, ఎలాంటి సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ ఇలా కాకుండా ప్యూర్. ఇంట్లో మనం ఎంత నీట్గా చేసుకుంటామో అలాగే ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్లోంచి అయితే బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒకదాని తర్వాత ఒక వాయి వేస్తూనే ఉండాలి. వేయించినవన్నీ ఒక నాలుగు వాయిలు అయితే పట్టేలా ఉన్నాయి. మూడో వాయి కూడా ready. Last but not least final fry చేసుకోవడం కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడితో మనం ఫ్రై చేసే ముక్కలన్నీ అయిపోయాయి అన్నమాట. ఇది కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఒక టూ అవర్స్ అయితే పట్టింది నాకైతే. చూడండి, ఈ ఫైనల్గా పీసెస్ అన్నీ ఏం చేసుకున్న తర్వాత మనకి ఇందులో ఆయిల్ అయితే మిగిలింది కదా, ఇదే ఆయిల్ని మిగతా ప్రాసెస్ కోసం మనం యూస్ చేసేసుకొని అదే పచ్చడిలో కలిపేస్తామన్నమాట. ఇంకా మనకు ఆయిల్ అనేది మిగలదు. అంటే క్వాంటిటీ అవసరమైనంత సరిపడినంత ముందే చూసుకొని తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆయిల్లో వేసి చక్కగా ఆయిల్ కంటెంట్ అంతా పోయేలాగా ఫ్రై అయితే చేసుకుందాం. దాని తర్వాత ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఓకే, చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను ఆయిల్లో. చక్కగా వేగిపోవాలన్నమాట అందులో. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆయిల్లో వేయించేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. యమ్మీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక స్మెల్ అయితే సూపర్ వస్తుంది. యాక్చువల్గా ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు టేస్ట్ చేయకుండా చేయాలి అంటే స్మెల్ యూస్ చేస్తారట. ఇలాగే ఈరోజు గురువారం, నేనైతే టేస్ట్ చేయలేని పరిస్థితి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా కలిపేసుకోవాలి. ఇందులో టోటల్గా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. దాంట్లోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక మనం ఆల్రెడీ ముక్కలు వేగేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకే చూసి వేసుకోవాలి. ఇంకా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ఇందులో మిక్స్ చేసేయాలన్నమాట. ఇలా అన్నీ వేసిన తర్వాత ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ముక్కలు కూడా ఫైనల్గా యాడ్ చేసేసుకుందాం.
ఇవి కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాం అందులో. ఓకే, పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, చక్కగా సూపర్ స్మెల్ అయితే వస్తుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పిండేసి ప్యాక్ చేయడమే, అంతే. ఇక ప్రాసెస్ అంతా అయిపోయింది కదా, మనమైతే ఆర్డర్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాం అన్నమాట. ఇంకా ఇన్స్టాలో యూట్యూబ్లో పెట్టిన రీల్కి మంచి రెస్పాన్స్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ఆర్డర్స్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా మా పక్కూరే కొండూరు అని ఇక్కడ నుంచి ఇద్దరు ఆర్డర్ ఇచ్చారనమాట, శ్రీనివాస్ గారు, గణేష్ గారు. వీళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నన్ను నమ్మి నాకు ఆర్డర్ అనేది ఇచ్చినందుకు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీడియో కొంచెం లెంతీగా ఉంది, ఏమనుకోవద్దు. Thank you friends, bye. మరి.